జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం తిరుమలగిరిలో బుగులోని శ్రీ వెంకటేశ్వర స్వామి జాతర గురువారం ప్రారంభమైంది. బుగులోని శ్రీ వెంకటేశ్వర స్వామి జాతర సందర్భంగా రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలోని కుర్మచలం వెంకటేశ్వర్లు ఆచార్యుల ఇంటి నుండి గుట్టపైకి స్వామివారు బయలుదేరారు. డప్పు వాయిద్యాలతో స్వామివారిని భక్తులు ఊరేగించారు. జాతరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
నారాయణ. శ్రీ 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 బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం తిరుమలగిరి, మండలం రేగొండ, జిల్లా జయశంకర్ భూపాలపల్లి నందుగల బుగులోని కొండల వద్ద కార్తీక మాసంను పురస్కరించుకొని వారం రోజుల పాటు ఈ కొండల వద్ద అత్యంత మహావైభవపేతంగా కార్తీక పౌర్ణమి బ్రహ్మోత్సవాలు జరపబడతాయి. ఈ కార్తీక పౌర్ణమి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అర్చకులమైన మేము కూర్మాచల వెంకటేశ్వర స్వామి వారి ఇంటి వద్ద నుండి ఉత్సవమూర్తులను చతుర్దశి రోజున మేళతాళాలతో ఉదయం 9 గంటల నుండి తిరుమలగిరి మాడవీధుల గుండా ఊరేగింపుగా భక్తి పార్వశంతో కోలాటం మధ్య, సన్నాయిల మధ్య స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి కొండ కిందకు తీసుకువచ్చి సాయంత్రం 5 గంటలకు స్వామివారి కళ్యాణం గుట్ట క్రింద పాదాల వద్ద చేసి ఆ కళ్యాణ అనంతరం స్వామివారిని 9 గంటలకు కొండపైకి వేంచేపు చేయించి అనంతరం స్వామివారి యొక్క వేంచేపు చేయించి ఉదయం అలాగా మళ్ళీ 15/11/2024 శుక్రవారం రోజున స్వామివారికి ఉదయం ప్రబంధ సేవాకాలము అరగింపుతో కార్యక్రమాలు మొదలవుతాయి. ఉదయం 9 గంటలకు స్తంభం చెట్టు చుట్టూ ఏనుగ వాహనములు, గుర్రం వాహనములు, మేక వాహనములు తిరుగుతూ స్వామివారి యొక్క కార్యక్రమాలు ఏర్పడడం జరుగుతుంది. అనంతరం స్వామివారికి భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారు. ఈ జాతరను 3 నుండి 4 లక్షల మంది దర్శించుకుంటారు. అనంతరం స్వామివారి యొక్క కార్యక్రమం 16/15/2024 శనివారం రోజున స్వామివారికి ఉత్సవ కార్యక్రమాలు యథావిధిగా జరుగుతాయి. 17/11/2024 ఆదివారం రోజున స్వామివారికి యథావిధిగా కార్యక్రమం జరుగుతాయి. 18వ తారీఖు 11/2024 ఆదివారం రోజున మధ్యాహ్నం 12 గంటల నుండి స్వామివారిని కొండ క్రిందికి మేళతాళాలతో తీసుకువచ్చి కొండపై నుండి తీసుకువచ్చి మరియు తిరుమలగిరి మాడవీధులుగా స్వామివారిని ఊరేగింపుగా తీసుకువస్తూ అర్చకులమైన మేము కూర్మాచల వెంకటేశ్వర స్వామి ఇంటి వద్దన సాయంత్రం ప్రతిష్ఠించడంతో ఈ యొక్క జాతర కార్యక్రమం ముగుస్తుంది. ఈ జాతర అనేది సంవత్సరంకు ఒక రోజు, ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. కానీ ఈ స్వామివారికి అనేక మంది భక్తులు అనేక విధాలుగా ముడుపులు చెల్లిస్తూ స్వామివారిని దర్శించుకుంటారు. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా గ్రామంలో ఈ యొక్క గ్రామం నుండి గుట్ట వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేది మేళ తాళాలతో అంగరంగ వైభవంగా భక్తులతో చాలామంది వేలాది భక్తులతో రథోత్సవంలో గుట్ట దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది.